సిస్టర్ డెస్టినేషన్ వెడ్డింగ్ కి గోవా నుంచి హైదరాబాద్ బయలుదేరారు.
డెస్టినేషన్ వెడ్డింగ్ కి అందరు గోవాకి వస్తారు, వీడు రివర్స్ లో హైదరాబాద్కి వెళ్ళడం ఏంటి?
వాడు hard core follower of Salman Khan.
ఓహో,
అతను చెల్లి పెళ్లి హైదరాబాద్ ఫలక్నుమా ప్యాలెస్ లో చేశాడని వీడు కూడా ఫాలో అయ్యాడు.
ఆహా,
మధ్యలో ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం ఫ్యామిలీ పోయి వీడు ఒక్కడే మిగిలాడు.
ఓ,
అయ్యయ్యో,
ఆ యాక్సిడెంట్ వల్ల తలకాయ కదిలిపోయి మెంటల్ గా ఒక పెకూలియర్ ప్రాబ్లం వచ్చేసింది.
ఎలాంటి ప్రాబ్లం సార్ అది?
ఎవ్రీ మంత్ ఫస్ట్కి వచ్చి ఫ్యామిలీ కోసం వెతుక్కుంటాడు.
చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు సార్?
నేను అరేంజ్ చేస్తాను సార్. వాడు కనెక్ట్ అయితే టికెట్స్ ఇచ్చి ఓన్ చేసుకుంటాడు.
అంటే టికెట్ డబ్బులు కూడా తీసుకోండి అనమాట.
అతను తీసుకోడు, నేను తీసుకుంటాను. అరేంజ్ చేసినందుకు టికెట్స్ అక్కడ, పేమెంట్ ఇక్కడ, 50% ఎక్స్ట్రా.
సినిమా టికెట్స్లా ఇక్కడ కూడా బ్లాకా?
సినిమాకి వెళ్తే పాప్కార్న్ మీరే కొనాలి, ఇక్కడ అన్నీ ఫ్రీ. ఫ్యామిలీ అంటే అంత పిచ్చి వాడికి. మొదలు చెప్పకపోతే తప్పు అవుతుంది. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్ అది?
వన్స్ వాడు మిమ్మల్ని ఓన్ చేసుకున్నాక బై మిస్టేక్ కూడా నువ్వు ఫ్యామిలీ కాదని చెప్పకూడదు.
చెప్తే
లాస్ట్ టైం సుబ్బారావును ఒక ఆయన ట్రై చేశాడు, ట్రైన్ నుంచి తోసేశాడు. బాడీ 2 పీస్ అయిందన్నారు.
అర్థమైంది, వాడి ఫ్యామిలీ కాదంటే
ప్రాణం తీస్తాడు, ప్రాణం ఇస్తాడు.
ఫ్యామిలీ అంటే
తీసేసుకుంటాం.
మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
ఇంతకీ ఎక్కడా ఫ్యామిలీ స్టార్?
రోడ్డు పక్కన కోడి పిల్లలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు. ఈడు నా కొడుకు ఏంటండి?
వాడేమన్నా మన ఆస్తుల్లో వాటాడిగాడా? అవసరం మంది.
అబ్బుకి కాఫీ వితౌట్ షుగర్, అమ్మికి రవ దోశ వితౌట్ ఆయిల్, పింకీకి మైసూర్ బజ్జీ.
సార్. సార్. Okay sir.
Facilities అన్ని వాడుకుని వాళ్ళు అవ్వకముందే మనం జంప్ అయిపోతే ఆ తర్వాత వాడేవడో మనమెవరో.
సరే పదండి.
పద
మరి మీకు సార్?
నాకేమొద్దు, ప్రోటీన్ షేక్. సల్మాన్ భాయ్ స్వాగ్ సే కరేంగే సబ్కా స్వాగత్.
రే గోపి, అమ్మ బాబులు అలా దొంగలు చూసినట్టు చూస్తావేంట్రా?
అబ్బు, అమ్మి, సల్లు భాయ్ సలీం భాయ్ ఏమని పిలుస్తాడు?
వాళ్ళెవరు ఎవడికి తెలుసు?
నీకు మతి మరపు ఎక్కువైపోయింది అబ్బు. అయినా తను
నాకు కాదు, నీకెక్కువ ఇది మతిమరుపు. సొంత చెల్లెల్ని మర్చిపోతావరా సన్నాసేదవా?
సారీ అబ్బు. హాయ్. బడా బుకా పెన్నాను ఇక్కడ.
భోగి దగ్గర ఉన్నాడు, ఆ టికెట్లు ఇస్తే వెళ్తాం.
సరే, ఏక్ సెకండ్.
ఏంట్రా వాళ్ళు ఫ్లైట్లో వస్తారట.
మిగతా చుట్టాలందరూ సడన్గా రీచ్ అయిపోతే ఇదే ప్రాబ్లం, టికెట్స్ అన్ని వేస్ట్.
సరే సరే, ప్యాక్ చేసుకొచ్చాయి, మేము వెళతాం.
అబ్బు స్వాగ్ సే కరేంగే సబ్కా స్వాగత్.
ఏడ్చావులే, పదండి.
నువ్వు అబ్బు కాదు జబ్బు. పెద్దనాకు ఇడ్లీ.
Okay sir.
మానసిక స్థితి సరిగ్గా లేని వాడిని ఫ్యామిలీ అని చెప్పి మోసం చేయటం కరెక్ట్ కాదేమోరా.
ఇది మోసం కాదన్నయ్య, పోయిన ఫ్యామిలీని మనలో చూసుకుని సంతోషపడతారు పాపం. పైగా మనకి ఇది ఒకటే ఆప్షన్. ట్రైన్ మొత్తం ఫుల్గా ఉందన్నయ్య.
ఇంతకీ గోపి ఎక్కడరా?
ఇప్పుడు ఆ గోపిగడు రాకపోతే పాప సెక్యూరిటీ పరిస్థితి ఏంటి?
నేను మేనేజ్ చేస్తున్నాడు సార్.
బాగుంది
నా పేరు బెంగళూరు షాప్. మా ఫ్యామిలీకి ఒక థ్రెట్ ఉంది. హైదరాబాద్ వెళ్ళేంత వరకు మీరు కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే.
ఇస్తే
ఎంతో కొంత ఇచ్చుకుంటాను.
ఎంత?
తలా 1000 రూపాయలు.
అందుకే మీకు థ్రెట్ ఉంది.
చెరో 10,000 ఉండే.
అమ్మో, అంత ఇచ్చుకోలేను. తలో 5,000 ఇస్తాను.
సరే, జీపే చేయండి.
గోపి ఇంకా రాలేదేంటి?
రావాలే.
వచ్చేసాడు.
ఎవరు?
మధుబావా. రండి బావా.
మధుబావా? ఆడేవాడు?
మధుబావ ఎవడా? మనం వెళ్తుంది ఎక్కడికి?
హైదరాబాద్.
నేను అడుగుతున్న డెస్టినేషన్ గురించి కాదు, డెస్టినేషన్ వెడ్డింగ్ గురించి.
వెడ్డింగ్ ఎవరికి?
నా చెల్లి పింకికి, మధుబావకి. ఏంటి అప్పుడే మర్చిపోయావా?
ఏంటి దీనికి వాడికి పెళ్ళా? ఏంట్రా ఇది?
ఆల్జీమర్స్ టాబ్లెట్ నీ మతి మరుపుకి.
నాకేం మతి మరుపు లేదు.
ఏంటి ఇది కూడా మర్చిపోయావా?
దీన్ని అల్జిమర్స్ అంటారు బావా.
చెప్పలేకుండా టాబ్లెట్ మింగితే ఏమవుతుంది?
నాకేం తెలుసు.
మరేం తెలుసా నీకు?
బావా చెల్లి దగ్గర కూర్చో బావా, కాలు గుంచుతాయి. పెద్దనాన్న ఇడ్లీ.
Thank you.
నువ్వు జీతే. పాప ఎవరు?
మేనగోళ్ళు బావా.
ఒకసారి మావయ్య అని పిలువమ్మా.
మావయ్య.
May your path fill with success, love and joy. May God guide you everywhere, ma. Amen. Amen.
Silver chain వేసి గోల్డ్ చైన్ వేసినట్టు బిల్డప్ ఇస్తున్నాడు ఏంటి?
చెప్పు బాజీరాజు.
ఆ గోపిగడి ఫోటో నీకు వాట్సాప్ చేశాను. వాళ్ళంతా రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తున్నారు.
ఈడియట్, వాళ్ళు ట్రైన్లో వస్తున్నారు. పెట్టే ఫోన్.
అవినాష్ గారి ఫ్లైట్ ఏం చెప్పాడు?
తెలియదు సార్.
మరి ఏం తెలుసురా, సేతపడ చేసి వాళ్ళ చుట్టం తప్ప.
నాలుగు చేత తప్పించుకుంటావరా?
ఈ శర్మగారు చంపేస్తారని భయంతో నీ గురించి చెప్పేశాను గురువా. అయినా నువ్వు ఉంటే మాకు ధైర్యం.
నేను మీకు గురువా? ఎవరా మీరు?
ఓహో, అర్థమైంది గురువా, వీడు మా గురువే కాదు, మాకే సంబంధం లేదు.
See sir, I don't know any of them. వాళ్ళెవరో కూడా నాకు తెలియదు.
కరెక్ట్ గురువా.
సరే అయితే రేపు స్టేషన్ తీసుకెళ్తుంటే ఈడు గురువు పేరు కూడా కక్కుతాడ్రా.
పోలీసులు వచ్చారు.
టీసీ మాకు హైదరాబాద్ 7 సీట్లు కావాలి.
చెప్పండి సార్. B7 ఎక్కండి.
ఎక్స్ట్రా పేమెంట్లు ఏముండవు.
యాక్చువల్స్ ఇస్తే చాలు.
ఇది చెడ్డి గ్యాంగు, చాలా డేంజరు. వీళ్ళని నిడిపించడానికి వీళ్ళ మనుషులు ట్రైన్ ఎక్కే అవకాశం ఉంది.
టికెట్ లేకపోతే మస్కిటోనే రానివ్వను, మనుషుల్ని రాణిస్తానా?
చూడు సమీరా, ఇందాక జరిగిన దాని గురించి నీకు కొంచెం క్లారిఫై చేయాలి. బావా.
చెప్పావా?
నాకెందుకో మీ చెల్లికి నేనంటే ఇష్టం లేదనిపిస్తుంది.
అబే అలాంటిది లేదు బావా. అమ్మి లోకేష్ లేవు, చెల్లి పక్కన బావ కూర్చుంటాడు.
దీని పక్కన అతను కూర్చోడం ఏంట్రా?
ఇందాక వేసావు కదరా.
అది ఆల్జీమర్కి.
మరి ఇది?
బీపీకి.
హ! నాకు బీపీ లేదు కదే, టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది?
ఇది తెలుసండి, బీపీ డౌన్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోతారు.
అంత కూల్గా చెప్తావంటే వీళ్ళు కక్కేసి వస్తాను.
అది రాదు.
పిచ్చి నా
చూసుకో, గుద్దేసుకుంటావు. బావతో మాట్లాడి సావచ్చు కదా నువ్వు. ఏంటి ప్రాబ్లం? ఊ అని పెట్టుకుంటావు.
శ్యామ్ గారు, మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీ ఇంటెన్షన్ ఏంటో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు పాప సేఫ్టీ ఇంపార్టెంట్, ప్లీజ్ అండర్స్టాండ్.
నాకు నీ అవసరం లేదు. ఇక్కడ పోలీసులు.